Hi friends, welcome to my channel JK Competitions. This is your Ajay MNR. గత 2 రోజులుగా కదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం కూడా డిఎస్సి కోసం ఎదురు చూస్తున్న అభ్యర్థులతో యొక్క ఎదురుచూపులతో, ఆశలతో కదా, హడావుడితో చాలా బిజీగా ఉందని మనం అర్థం చేసుకుంటున్నాం. నిన్న 20వ తేదీ నుండి డిఎస్సికి అప్లోడ్ చేసుకోవచ్చని, అప్లై చేసుకోవచ్చని నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ ఇంతకుముందు మనం ఫిబ్రవరిలో అదే ఇంతకుముందు అప్లై చేసి ఉన్న వాళ్ళు వేరే పోస్టులు కనుక అప్లై చేసుకోవాలనుకుంటే మరలా చేసుకునే అవకాశం కల్పించారు. ఇంకోటి, ఈసారి కొత్తగా ప్రవేశపెట్టిన విషయాలు ఏంటంటే, ఇప్పుడే అప్లో ఇవి ఉన్నాయి కదా, మన సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో అకాడమిక్ మార్క్ మెమోస్, అలాగే study certificates, local regular study certificate 4th class నుంచి 10th class వరకు ఒక 7 ఇయర్స్కి సంబంధించిన స్టడీ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాలని కూడా, అవి ముందుగానే అప్లోడ్ చేయాలని ఒక కొత్త రూల్ అయితే ఇచ్చారు. ఇంతకుముందు అయితే ఎగ్జామ్ జరిగిపోయిన తర్వాత, రిజల్ట్స్ వచ్చిన తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు మాత్రమే సర్టిఫికేట్లు ఒరిజినల్స్ చెప్పమనేవాళ్ళు. కానీ ఈసారి అన్నీ కూడా ముందుగానే అడిగారు. అలాగే ఎక్కడెక్కడ ఏమేమి ఐచ్ఛికాలు అంటే ఆప్షన్స్ కూడా ఇచ్చారు. ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్ అంటే గవర్నమెంట్లో స్కూల్లో వర్క్ చేయాలా, మున్సిపాలిటీ స్కూలా, లేదా వెల్ఫేర్ స్కూల్లోనా, లేదా ఏపీ మోడల్ స్కూలా, అంటే ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్ కూడా ఇచ్చున్నారు. సో ఎవరైతే అప్లై చేస్తున్నారో వారందరూ చాలా జాగ్రత్తగా గమనించి, జాగ్రత్త ఒకసారి 2-3 సార్లు ఇన్స్ట్రక్షన్స్ అన్నీ బాగా చదవండి. ఇప్పటికే మీ అందరికీ ఇన్స్ట్రక్షన్ తెలిసిపోయింటే అనేక ఛానళ్ళు ఆల్మోస్ట్ దీని మీద పనిచేస్తున్నాయి. కాబట్టి మీరు స్వయంగా మీరు వెబ్సైట్ను దర్శించండి. వెబ్సైట్కి వెళ్ళి ఆ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకొని ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ కూడా నోట్ చేసుకొని అప్పుడు ఆ అన్ని సర్టిఫికేట్స్ కాపీస్ అంటే జిరాక్స్, పీడిఎఫ్ ఫైల్స్ అన్నీ కూడా లేదా ఇమేజెస్ మీరు రెడీగా పెట్టుకొని సాఫ్ట్ కాపీస్ అన్నీ రెడీగా దగ్గరగా ఉంచుకొని అన్నీ ఉన్న తర్వాతనే అప్లికేషన్ ఫిల్ చేయటం మొదలుపెట్టండి. సో ఎక్కడ చిన్న తప్పు జరిగినా కూడా ఒకసారి సబ్మిట్ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని సరిచేయటం కుదరదు అని అంటున్నారు. సరే, ఇన్ని కండిషన్స్ ఇంత పకడ్బందీగా ఎందుకు చేశారో తెలియదు. మళ్ళా రేపు నుంచి సెలవులు ఉన్నాయి. చాలామంది మరి స్టడీ సర్టిఫికేట్లు తెచ్చుకోవాలంటే ఆయా స్కూల్కి పరిగెత్తాల్సిందే. మరి హెచ్ఎంలు అందుబాటులో ఉండరు. అది కూడా మే 15 వరకే ఉంచారు. మరి ఈ సర్టిఫికేట్లన్నీ ఎప్పుడు తెచ్చుకోవాలి, ఎప్పుడు అప్లోడ్ చేయాలో కూడా తెలియక కొంతమంది గందరగోళ స్థితిలో ఉన్నారు. చూద్దాం, దీని మీద కూడా ఎవరో ఒకళ్ళు ఖచ్చితంగా స్పందించి కొంచెం దీన్ని వెసులుబాటు తెచ్చేలాగా ఉంటారని మనం ఆలోచిద్దాం. ఓకే, ఇది డిఎస్సి గురించి. డిఎస్సి 20వ తేదీ నుంచి మొదలయ్యి మే 15th వరకు అప్లికేషను అప్లోడ్ చేయాలి, పేమెంటు, సర్టిఫికేట్స్ అప్లోడ్ అన్నీ జరగాలి. ఆ తర్వాత జూన్ 5 నుంచి జూలై 5 వరకు, జూన్ నుంచి జూలై 1 మంత్ డిఎస్సి ఎగ్జామ్ జరుగుతాయని నోటిఫికేషన్ అయితే మనకి ఇవ్వడం జరిగింది, మనందరికీ తెలిసిన విషయమే. సరే, ఆ తర్వాత పోస్టింగ్ ఎప్పుడు ఉంటుందో అనేది నేను మీకే వదిలేస్తున్నాను. ఎందుకంటే జూన్ 12 స్కూల్ తెరిచే నాటికల్లా టీచర్స్ కొత్తగా రిక్రూట్ అయిన టీచర్లు విధుల్లో ఉంటారని మన విద్యాశాఖ మంత్రి గారు చెప్పి ఉన్నారు. మరి ఇప్పుడు ఇచ్చిన నోటిఫికేషన్ ఈ డేట్స్ ప్రకారం చూస్తే అది సాధ్యమయ్యేటట్లేదు. సరే, ఏది ఏమైనప్పటికీ నోటిఫికేషన్ వదిలేరు, చాలా సంతోషం. కాబట్టి అందరూ కూడా మీ మీ ప్రిపరేషన్ కొనసాగించండి. అప్లికేషన్ అప్లై చేసేటప్పుడు మాత్రం అన్ని డీటెయిల్స్తో, పర్సంటేజ్, మార్క్స్, డిగ్రీలో ఎంత, ఇంటర్లో ఎంత, టెన్త్లో ఎన్ని, పీజీలో ఎన్ని, అలాగే మెథడాలజీలో ఎన్ని, ఇవన్నీ పర్సంటేజ్లు బాగా జాగ్రత్తగా క్యాల్కులేట్ చేసుకుని దగ్గరగా పెట్టుకొని అప్పుడు అప్లై చేయండి. రైట్. సో ఇది డిఎస్సి గురించిన అప్డేట్ my dear friends. మీకు ఇంకా చాలా మార్గాల ద్వారా అప్డేట్స్ వస్తూ ఉంటాయి. నేను దాని గురించి వెళ్ళాలనుకోవట్లేదు, ఎందుకంటే మనకి కవర్ చేయాల్సిన సిలబస్ చాలా ఉంది కాబట్టి. సో మనం ఆ పని మీద ఉందాం. సో టుడే మన క్లాస్లో ఏం చెప్పుకుందామంటే జంతు శాస్త్రం మనం ఆల్రెడీ చేస్తున్నాం. సెకండ్ చాప్టర్ మనం డిస్కస్ చేస్తున్నాం. సెకండ్ చాప్టర్ జంతు దేహ నిర్మాణం అనే సెకండ్ చాప్టర్ ఆల్మోస్ట్ ఇప్పటికి 956 బిట్స్ వరకు మనం డిస్కస్ చేసాం రెండు చాప్టర్స్లోనే. ఇంకా 100-200 బిట్లు ఉంటాయి. అవి త్వరగా నేను వితిన్ 2 డేస్లో నేను అది కంప్లీట్ చేయడానికి నేను ట్రై చేస్తున్నాను. సరే, ఈరోజు క్లాస్లో భాగంగా మనం మిగతా బిట్స్ చూద్దాము. ఈరోజు మనము బిట్ నెంబర్ 957 నుంచి మనం డిస్కస్ చేయబోతున్నాం. ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయబాకండి, చివరి వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ it. చూడండి, చాలామంది 3-4 100 మెంబర్స్ వరకు చూస్తున్నారు, కానీ లైక్స్ 30 కూడా దాటట్లే, అంటే 10% కూడా లైక్ చేయట్లా. మరి ఏం ఫ్రెండ్స్, జస్ట్ లైక్ ఇవ్వడానికి కూడా అంత ఆలోచిస్తున్నారంటే, అంటే నేను పెట్టిన ఎఫర్ట్స్ని మీరు గుర్తించట్లేదు. నేను మీ కొరకు ఈ నోట్స్ ప్రిపేర్ చేసి, ప్రిపేర్ అయ్యి వీడియో చేసి నేను టైం వెచ్చించి చేసిన దాన్ని మీరు ఎవరు గుర్తించట్లేదు. అయితే వీడియోస్ అయితే వాచ్ చేస్తున్నారు, కానీ దాని వెనకున్న ఆ ఇండస్ట్రీ మీరు గుర్తించట్లేదు. ఒకవేళ గుర్తిస్తే ఖచ్చితంగా మీరు లైక్ చేస్తారు. మీరు లైక్ చేయడానికి you lose nothing, మీకు ఏమీ ఖర్చు లేదు, మీకు ఏమీ కోల్పోరు.
మీరు లైక్ చేస్తే నాకు కొంచెం మోటివేషన్ ఉంటుంది ఇంకా వీడియోస్. అందుకే కొంచెం ఈ మధ్య ఈ లైక్స్ ఇవన్నీ చూసిన తర్వాత కొంచెం డిమోటివేట్ అయ్యాను. వాస్తవంగా ప్రాక్టికల్గా చెప్పాలంటే అనిపించింది, నేను ఇంతగా ప్రిపేర్ అయ్యి కష్టపడి వీడియో చేస్తున్నా కానీ చూస్తున్నారు కానీ దాన్ని అప్రిషియేట్ చేయట్లేదు, ఎంకరేజ్మెంట్ రావట్లేదని కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. సరే, ఏదేమైనప్పటికీ నేను మీకు అందరికీ ప్రామిస్ చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా నేను సిలబస్ కంప్లీట్ చేయడానికి నేను 100% ట్రై చేస్తాను. లైక్ చేయటం, సపోర్ట్ చేయటం, చేయకపోవటం that is up to you, అది మీ విజ్ఞతకి వదిలేస్తున్నా. So without wasting our time will start today's class friends. చూడండి, ఇక్కడ ఈరోజు క్లాస్లో మొట్టమొదటి బిట్ చూద్దాం. కేంద్రకం మూత్రపిండాకారంలో గల తెల్ల రక్త కణాలు. కేంద్రకం మనం పోయినసారి ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాల గురించి మనం డిస్కస్ చేస్తున్నాం. అలాగే రక్త ఫలకికలు కూడా మనం డిస్కస్ చేసాం. తెల్ల రక్త కణాలకు సంబంధించి కొన్ని బిట్స్ ఉన్నాయి, ఒక 4 బిట్స్ మిగిలిపోయినాయి, అవి చూద్దాం. కేంద్రకము మూత్రపిండాకారంలో గల తెల్ల రక్త కణాలు మోనోసైట్లు. మోనోసైట్లలో కేంద్రకం ఉంటుంది. ఆ కేంద్రకము మూత్రపిండ ఆకారంలో కిడ్నీ షేప్లో ఉంటుంది. చాలా ఇంపార్టెంట్. Now అతిపెద్ద భక్షక కణాలు ఆన్సర్ మోనోసైట్లు. మోనోసైట్లు ఫాగోసైటాసిస్ అంటాను, అతిపెద్ద కణాలను మింగివేస్తాయి. 959 బ్యాక్టీరియా కణ శిథిలాలను మృంగివేసే రక్త కణాలు. బ్యాక్టీరియాలను మింగివేస్తుంది. అలాగే కణ శిథిలాలు, ఏ కణాలు అయితే పాడైపోయి చనిపోయి ఉంటాయో ఆ కణ శిథిలాలను తినివేసే కణాలు ఏమి అని అడుగుతున్నారు. సో అవి ఆన్సర్ మీకు మోనోసైట్స్. మోనోసైట్స్ బ్యాక్టీరియా కణాలను తింటాయి, అలాగే కణ శిథిలాలను కూడా మృంగివేస్తూ ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్ ఫ్రెండ్స్, 960 మోనోసైట్లు సంయోజక కణజాలంలోనికి ప్రవేశించినప్పుడు ఎలా విభేదనం చెందుతాయి? Very important friends. మోనోసైట్లు సంయోజక కణజాలంలోనికి ప్రవేశించినప్పుడు ఎలా విభేదన చెందుతాయి? ఆన్సర్ స్థూల భక్షక కణాలుగా విభేదన చెందుతాయి. సో ఇక్కడి వరకు మనము రక్త కణాల గురించి మనం డిస్కస్ చేసాం. తెల్ల రక్త కణాలు, ఎర్ర రక్త కణాలు, అలాగే రక్త ఫలకికలు. ఇప్పుడు మనము కండర కణజాలం గురించి, ఇప్పటివరకేమో సంయోజక కణజాలం అంటే రక్తం గురించి మనం డిస్కస్ చేసాం. Now we are going to discuss muscular tissue, కండర కణజాలం గురించి డిస్కస్ చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్ ఇక్కడ 961, కండర కణజాలం ఏ త్వచం నుంచి ఏర్పడుతుంది? కండర కణజాలం మధ్యస్థ త్వచం, దీన్నే మీసోడర్మ్ అంటాం. మీసోడర్మ్. కండర కణజాలం అనేది మధ్య త్వచం నుండి ఏర్పడుతుంది, పిండం యొక్క మధ్య త్వచం నుండి ఏర్పడుతుంది.
నెక్స్ట్ క్వశ్చన్, కంటి తారక అంటే ఐరిస్, శైలికా దేహ కండరాలు ఏ త్వచం నుంచి ఏర్పడతాయి? కంటి తారక, కంటిలో ఉన్న ఐరిస్ అనేది, అలాగే శైలికా దేహ కండరాలు ఇవి బహిస్త్వచం నుంచి, బహిస్త్వచం ఎక్టోడర్మ్ అంటున్నాం. ఎక్టోడర్మ్ బహిస్త్వచం నుంచి, పిండం యొక్క బహిస్త్వచం నుంచి ఏర్పడతాయి. 963, ఉత్తేజిత్వం, వాహకత, సంకోచత్వం అనే ధర్మాలను ప్రదర్శించే కణజాలం. ఈ కణజాలము ఉత్తేజాన్ని ఇస్తుంది. అలాగే వాహకత, కండక్టివిటీని అంటే ఎలక్ట్రికల్ ఇంపల్సెస్ని కండక్ట్ చేస్తుంది. అలాగే సంకోచత్వం అంటే కాంట్రాక్షన్, ముడుచుకునే బిగుసుకునే స్వభావం కలిగి ఉండే కణజాలమే కండర కణజాలం. అదే కండర కణజాలం. 964, కండరాల యొక్క ఏ లక్షణాల వల్ల జంతువులలో దేహ కదలికలు, గమనం జరుగుతాయి? కండరాల యొక్క ఏ లక్షణాల వల్ల జంతువులలో దేహ కదలికలు, గమనం జరుగుతాయి? ఏ లక్షణాలంటే ఉత్తేజితత్వం, వాహకత, సంకోచత్వం. ఈ మూడు లక్షణాల వల్ల జంతువులలో దేహ కదలికలు అలాగే గమనం జరుగుతాయి. 965, కండర కణజాలంలో ఉండే పొడవాటి కణాలు ఏమంటారు? ఇంపార్టెంట్ ఫ్రెండ్, కండర కణజాలంలో ఉండే పొడవాటి కణాలను కండర తంతువులు లేదా మయోసైట్స్ అని అంటాం. కండర తంతువులు లేదా మయోసైట్స్ అని పిలుస్తాం. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, క్వశ్చన్ నెంబర్ 966. కండర తంతువులను కప్పి ఉండే తొడుగును ఏమంటారు? కండర తంతువులను, కండరాన్ని కాదు ఫ్రెండ్స్, కండర తంతువులు. కండరం అనేది కండర తంతువులతో ఏర్పడి ఉంటుంది. కండర తంతువులను కప్పి ఒక తొడుగు ఉంటుంది. ఆ తొడుగునే సంయోజక కణజాల తొడుగు, సంయోజక కణజాల తొడుగు అంటారు. 967, కణబాహ్య మాత్రిక దేనిలో ఉండదు? కణబాహ్య మాత్రిక దేనిలో ఉండదంటే కండర తంతువులో ఉండదు. 968, కండర తంతువు యొక్క ప్లాస్మాలెమ్మాను ఏమంటారు? దీన్నే సార్కోలెమ్మా. కండర తంతువు యొక్క, కండర తంతువు, మనం కండర తంతువుల గురించి మాట్లాడుతున్నాం ఫ్రెండ్స్. కండర తంతువులు కండర దేహ నిర్మాణంలో పాల్గొంటాయి. ఈ కండర తంతువు యొక్క ప్లాస్మాలెమ్మాను సార్కోలెమ్మా అంటాం. తర్వాత 968, కండర తంతు యొక్క జీవ పదార్థాన్ని ఏమంటారు? ఆన్సర్ సార్కోప్లాజం. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. కండర తంతు యొక్క జీవ పదార్థమును ఏమంటారు? సార్కోప్లాజం.
కండర తంతు యొక్క అంతర్జీవ ద్రవ్యజాలమును సార్కోప్లాస్మిక్ రెటిక్యులం అంటారు. చూడండి, కండర తంతు గురించి 3 బిట్స్. ప్లాస్మాలెమ్మాను సార్కోలెమ్మా అంటాం, జీవ పదార్థాన్ని సార్కోప్లాజం అంటున్నాం. కండర తంతు యొక్క అంతర్జీవ ద్రవ్యజాలమును సార్కోప్లాస్మిక్ రెటిక్యులం అని అంటున్నాం. తర్వాత 971, క్వశ్చన్ నెంబర్ 971, కండర తంతు యొక్క మైటోకాండ్రియాను ఏమంటాం? కండర తంతు యొక్క మైటోకాండ్రియాను సార్కోజోమ్స్ అంటారు. ఇది కూడా ఇంపార్టెంట్. 972, కండర తంతువుల జీవ పదార్థంలో ఉండే అనేక సూక్ష్మ తంతువులను ఏమంటారు? కండర తంతువుల జీవ పదార్థములు అంటే కండర తంతువుల లోపల ఆ జీవ పదార్థంలో ఉండే సూక్ష్మ తంతువులనే మయోఫైబ్రిల్స్ అంటారు. 973, ప్రతి సూక్ష్మ కండర తంతువులో ఉండే దళసరి మరియు సన్నని సూక్ష్మ కండర పోగులు ఇవి. ప్రతి సూక్ష్మ కండర తంతువులలో ఉండే దళసరి మరియు సన్నని సూక్ష్మ కండర పోగులు ఏవి? Very important. Actin అలాగే మయోసిన్ అని పిలుస్తాం. యాక్టిన్, మయోసిన్ అంటారు. నెక్స్ట్ క్వశ్చన్ 974, రేఖిత కండరాలలో నిష్కాంతి కాంతి పట్టీలు ఏర్పడుటకు కారణం ఏమిటి? రేఖిత కండరాలలో నిష్కాంతి కాంతి పట్టీలు ఏర్పడుటకు కారణం ఏమిటి? ఆన్సర్ మయోసిన్, యాక్టిన్ అనే కండర పోగులు ఉండటం వల్ల, మయోసిన్, యాక్టిన్ అనే కండర పోగులు ఉండటం వల్ల రేఖిత కండరాలలో, వీటిని స్ట్రయేటెడ్ మజిల్స్ అంటున్నాం. స్ట్రయేటెడ్ మజిల్స్ అలాగే కంట్రోల్డ్ మజిల్స్, నియంత్రిత కండరాలని కూడా అంటున్నాం. వీటిలో యాక్టిన్, మయోసిన్ అనేవి కాంతి నిష్కాంతి పట్టీలు, అడ్డ పట్టీలుగా ఏర్పడి ఉంటాయి. 975, కండర తంతువులోని సార్కోప్లాజంలో ఉండే పదార్థాలు ఇవి. Very important friends. కండర తంతువులో సార్కోప్లాజం ఉంది కదా, అంతర్జీవ ద్రవ్యజాలం సార్కోప్లాజంలో ఉండే పదార్థాలు ATP, adenosine triphosphate, phosphocreatine, glycogen అలాగే మయోగ్లోబిన్ అనే పదార్థాలు ఉంటాయి. మయోగ్లోబిన్ అనే పదార్థాలు ఉంటాయి. 976, 976, కండరాలు ఎన్ని రకాలు? కండరాలు ఎన్ని రకాలు? అవి అస్థిపంజర, నునుపు, హృదయ కండరాలు. 3 రకాల కండరాలు ఉన్నాయి. అవి అస్థిపంజర కండరం, నునుపు కండరం, అలాగే హృదయ కండరాలు.
నౌ అస్థిపంజర కండరం గురించి మనం చూద్దాం. అస్థిపంజర కండరమునకు గల మరొక పేరు రేఖిక లేదా నియంత్రిత కండరము అని అంటున్నాం. రేఖిక అంటే striated and these are under control of human beings కదా. అస్థిపంజర కండరము ఎప్పుడు కూడా మన నియంత్రణలో ఉంటుంది, నియంత్రణలో పనిచేస్తూ ఉంటుంది. 978 చూడండి. సాధారణంగా ఎముకలకు అతుక్కునే కండరాలు ఏవి? ఎముకలకు అతుక్కునే కండరాలు వాటిని అస్థిపంజర కండరం లేదా రేఖిత కండరం లేదా నియంత్రిత కండరాలు అంటాం. Skeletal muscle, striated muscle and controlled muscle అని మనం పిలుస్తాం. 979 రేఖిత కండరం ఎముకలకు దేని సహాయంతో అతుక్కొని ఉంటుంది? రేఖిత కండరం ఎముకలకు దేని సహాయంతో అతుక్కొని ఉంటుంది? అది స్నాయుబంధనం. స్నాయుబంధనం. ఈ కండరం అనేది ఎముకలకి, అలాగే బైసెప్స్, ట్రైసెప్స్, అలాగే తొడలో ఉండే ఈ కండరం ఇదంతా ఎముక అంటుకొని ఉంటుంది కదా, దానికి కారణం స్నాయుబంధనము. దీనిని మనం ఇంగ్లీష్లో టెండాన్ అంటున్నాం. టెండాన్ అనే లిగ్మెంట్ అన్నమాట. టెండాన్ ఎముకను కండరాన్ని కలిపి ఉంచేది టెండాన్. తర్వాత 98, క్వశ్చన్ నెంబర్ 980. ద్విశిరస్థ వీటిని బైసెప్స్ అంటాం. అంటే చేతి మజిల్స్ ఉంటాయి కదా, బైసెప్స్ అంటారు కదా. ద్విశిరస్థ కండరం యొక్క కండర తంతువులు ఏ సంయోజక కణజాల తొడుగులో ఉంటాయి? Very important friends. ద్విశిరస్థ కండరం యొక్క కండర తంతువులు ఏ సంయోజక కణజాల తొడుగులో ఉంటాయి? ఆన్సర్ ఎండోమైసియం. ఎండోమైసియం అనే కణజాల తొడుగులో ఉంటాయి. నెక్స్ట్ 981 ఫాసికిల్. ఫాసికిల్ అంటే అర్థం ఏమిటి? ఫాసికిల్ అంటే అర్థం ఏంటంటే కండర తంతువుల కట్ట. కండర తంతువుల కట్ట అంటే చూస్తాం మనం కట్టె పుల్లలను ఎలాగైతే మనం ఒకదాని మీద ఒకటి పేర్చి ఒక మూటలాగా కడతామో, అలాగే కండర తంతువులు కూడా దారపోగులు లాంటి కండర తంతువులు ఒకదాని మీద ఒకటి అమరి ఉండటాన్ని మనం ఫాసికిల్ అని అంటున్నాం. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, చూడండి. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 982 చూద్దాం. కండర తంతువుల కట్టను ఆవరించి ఉన్న సంయోజక కణజాలపు పొరను ఏమంటారు? ఆన్సర్ పెరిమైసియం అంటున్నాం.
అదే బైసెప్స్ని ఆవరించి ఉండే కండరంని ఎండోమైసియం అని అంటున్నాం. అలాగే కండర తంతువుల కట్టను ఆవరించి ఉన్న సంయోజక కణజాలాన్ని పొరను పెరిమైసియం అంటున్నాం. తర్వాత 983, ఒక ఫాసికిల్ సమూహం దేనిని సూచిస్తుంది? ఒక ఫాసికిల్ సమూహము ఒక కండరాన్ని సూచిస్తుంది, ఒక కండరాన్ని సూచిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 984, కండరమును కప్పి ఉండే సంయోజకపు కణజాల పొరను ఏమంటారు? కండరమును కప్పి ఉండే సంయోజకపు కణజాలపు పొరను ఎపిమైసియం అంటారు. 985, వెలుపలి సంయోజక కణజాలపు తొడుగు అని దేనిని అంటున్నారు? వెలుపలి, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. వెలుపలి సంయోజక కణజాలపు తొడుగు అని దేనిని అంటున్నారంటే ఎపిమైసియం. ఎపి అంటే వెలుపలి, అవుట్ సైడ్ అనే అర్థం. తర్వాత కండరాన్ని దాటి పొడిగించబడిన సంయోజక కణాలు వాటి యొక్క స్తరాలు దేనిని ఏర్పరుస్తాయి? కండరాన్ని దాటి పొడిగించబడిన సంయోజక కణాల స్తరాలు దేనిని ఏర్పరుస్తాయంటే రజ్జువు లాంటి స్నాయుబంధనం. రజ్జువు లాంటి స్నాయుబంధనం, దీన్నే టెండన్ అని అంటున్నాం. ఈ టెండన్ ద్వారా కండరము ఎముకకు అంటి పెట్టుకుని ఉంటుంది. తర్వాత 987 చూడండి. క్వశ్చన్ నెంబర్ 987 చూస్తే సంయోజక కణజాల స్తరాలు ఏర్పరిచే పలకలాంటి నిర్మాణాలను ఏమంటారు? ఇది కూడా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. సంయోజక కణజాల స్తరాలు ఏర్పరిచే పలకలాంటి నిర్మాణాలను ఎపోన్యూరోసిస్ అని అంటారు. ఎపోన్యూరోసిస్. 988, అస్థిపంజర కండర తంతు యొక్క ఆకారం. అస్థిపంజర కండర తంతు యొక్క ఆకారము అది పొడవైనది, స్తూపాకారంగా ఉంటుంది. అలాగే శాఖారహితమైన కణరూపం అన్నమాట. పొడవుగా ఉంటుంది, ఒక స్తూపం ఆకారంలో ఉంటుంది, దానికి ఎలాంటి శాఖలు అనేవి ఉండవు. 989 క్వశ్చన్ నెంబర్ 989 చూడండి. అస్థిపంజర కండర తంతు యొక్క కణజీవ పదార్థంలో పరిధీయంగా ఉండే కేంద్రక స్థితి ఏమిటి? అస్థిపంజర కండర తంతు యొక్క కణజీవ పదార్థంలో పరిధీయంగా ఉండే కేంద్రక స్థితి ఏమిటి? ఆన్సర్ అండాకార బహుకేంద్రకాలు ఉంటాయి. అస్థిపంజర కండర తంతువులో అండాకార బహుకేంద్రకాలు ఉంటాయి. క్వశ్చన్ నెంబర్ 990 చూడండి. అస్థిపంజర కండర కణజీవ ద్రవ్యంలో కణాలు కలిసిపోయిన స్థితిని ఏమంటారు? అస్థిపంజర కండర కణ జీవద్రవ్యంలో కణాలు కలిసిపోయిన స్థితిని సిన్షీషియం స్థితి. సిన్షీషియం స్థితి వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. చూడండి, అస్థిపంజర కండరం ఉంటుంది కదా, ఆ కండర కణజీవ ద్రవ్యంలో కణాలు కలిసిపోయి ఉంటాయి. కణాలు ఒకదానితో ఒకటి కలిసిపోయి ఉంటాయి. ఆ స్థితిని సిన్షీషియం స్థితి అని పిలుస్తాం.
దాదాపు ఈ ఫస్ట్ చాప్టర్లో దాదాపు 700 క్వశ్చన్లు పైనే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, 1000వ ప్రశ్న మనం చూద్దాం. అంతరంగ కండరము అని దేనిని అంటారు? అంతరంగ కండరం అని దేనిని అంటారు? ఆన్సర్ నునుపు అరేఖిత అనియంత్రిత కండరం అని చెప్తాం. 1001 క్వశ్చన్ నెంబర్ 1001, అడ్డు పట్టీలు లేని కండరం నునుపు అరేఖిత అనియంత్రిత కండరం. 1002, నునుపు కండరం ఏ ఏ భాగాల్లో ఉంటుంది? కంటి తారకలో ఉంటుంది, శైలికా దేహంలో ఉంటుంది, రోమ పుట్టుకల్లోని ఎరెక్టార్ పిలి అనే కండరంలో కూడా ఈ నునుపు కండరము ఉంటుంది. అలాగే క్వశ్చన్ నెంబర్ 1003, 1003 చూద్దాం. సాధారణంగా నునుపు కండరాలు ఎలా అమరి ఉంటాయి? ఈ నునుపు కండరాలు ఎలా అమరి ఉంటాయంటే ఇవి సాధారణంగా స్తరాలు, పలకలు, స్తరాలు లేదా పలకల మాదిరిగా, అంటే పత్రాల మాదిరిగా అమరి ఉంటాయి. 1004 చూడండి, క్వశ్చన్ నెంబర్ 1004, నునుపు కండర తంతువు యొక్క ఆకారం. నునుపు కండర తంతువు యొక్క ఆకారం చూడండి, వెరీ ఇంపార్టెంట్ ఇది. దీని ఆకారం కండె ఆకారం ఉంటుంది. దీనిలో ఒకే ఒక కేంద్రకము ఉంటుంది, ఏకకేంద్రక నిర్మాణం. నెక్స్ట్ క్వశ్చన్, క్వశ్చన్ నెంబర్ 1005, క్వశ్చన్ నెంబర్ 1005, నిష్కాంతి కాంతి పట్టీలను ఏకాంతర పద్ధతిలో కలిగి ఉండని కండర తంతువు. నిష్కాంతి కాంతి పట్టీలు రేఖిత లేదా అనియంత్రిత కండరాల్లో మనం చూస్తాం, అస్థిపంజర కండరాల్లో చూసాం, క్రమ పద్ధతులు అమరి ఉంటాయి. కానీ నునుపు కండరాల్లో ఈ నిష్కాంతి కాంతి పట్టీలు ఒక పద్ధతిలో అమరి ఉండవు, నునుపు కండర తంతువుల్లో అమరి ఉండవు అనేది మనం చూస్తున్నాం. నెక్స్ట్ క్వశ్చన్, యాక్టిన్ మయోసిన్ అణువులు ఏ కండరాల్లో క్రమ పద్ధతిలో అమరి ఉంటాయి? యాక్టిన్ మయోసిన్ అణువులు ఏ కండరంలో ఒక క్రమ పద్ధతిలో అమరి ఉంటాయంటే నునుపు కండరము, యాక్టిన్ మయోసిన్. బట్ కాంతి నిష్కాంతి పట్టీలు మాత్రం ఒక క్రమ పద్ధతిలో అమరి ఉండవు.